జూలో క్రికెట్. రచన BookBox. జూలో నడుస్తున్నప్పుడు అర్వీకి ఓ వింత శబ్దం వినపడింది. తలెత్తి చూస్తే ఓ కోతుల గుంపు రేడియో వింటూ కనబడింది. తన ఆశ్చర్యం అణుచుకోలేక వాటి దగ్గరికి నడిచెళ్ళి, మీరు నిజంగానే రేడియోలో క్రికెట్ వింటున్నారా అని అడిగాడు.
అవును మరి వెర్రివాడా, క్రికెట్ అంటే జంతువులన్నిటికీ ఇష్టమని నీకు తెలీదా
అని కోతులు తిరిగి ప్రశ్నించి కిచకిచలాడాయి. ఆ ఉత్సాహంతో అర్వీ తన బంతిని గాల్లోకి ఎత్తుగా విసిరాడు. ఓ ఏనుగు దాన్ని క్యాచ్ పట్టింది.
మేం పెద్ద స్కోర్ చేస్తాం, చాలా వికెట్లు తీస్తాం, శ్రీలంకే గెలుస్తుంది
అని ఆ ఏనుగు ఘీంకరించి చెప్పింది. ఓ రాయల్ బెంగాల్ పులి కంచె మీద నుంచి గెంతి వచ్చి ఏనుగు నుంచి ఆ బంతిని కాస్త లాక్కుంది. అది తన పంజాతో బంతిని గట్టిగా కొట్టి ఆకాశమంత ఎత్తుకి పంపించింది.
సమస్యే లేదు, మా గొప్ప బ్యాటింగ్తో మేమందరినీ ఓడించేస్తాం, ఇండియానే గెలుస్తుంది
అని పులి గాండ్రించింది. సింహాలన్నీ త్వర త్వరగా ఓ పిరమిడ్ లాగా ఏర్పడి ఆ బంతిని క్యాచ్ పట్టాయి.
మా టీం వర్క్కి ఎవరూ సాటిలేరు, ఇంగ్లాండ్ గెలుస్తుంది
అని సింహాలు గర్జించాయి. వెంటనే సింహాల పంజాల కింద ఉన్న బొరియలోంచి కీవీస్ గుంపు ఒకటి బయటకొచ్చింది. సింహాల పిరమిడ్ కుప్పకూలింది.
మా వ్యూహాన్ని తక్కువ అంచనా వేయొద్దు, న్యూజిలాండే గెలుస్తుంది
అని కీవీస్ కీచుగా అరిచాయి. తరువాత కొండమేకలు వచ్చాయి.
మా బౌలర్ స్పిన్కి వేగానికి ఎవరు తట్టుకుంటారో చూసుకుందాం రండి. మేమన్ని వికెట్లని కప్ని కూడా సాధిస్తాం, పాకిస్తానే గెలుస్తుంది
అని మేకలు అరిచాయి. కాదు, కప్పు మాత్రం మాదే. మేం వడివడిగా పరుగులు చేసి ఎట్టే కప్పు తీసుకుపోగలం. ఎలాగైనా సౌత్ ఆఫ్రికానే గెలుస్తుంది అన్నది లేడీ.
ఈ గందరగోళమంతా విని కంగారూలు లేచాయి. మాకైతే ఇదొక గెంతు అంతే, దాటేసి దూకి కప్పు తీసుకుంటాం. ఆస్ట్రేలియానే గెలుస్తుంది మిత్రులారా అని కంగారూలు గట్టిగా నవ్వాయి.
ఆ జంతువులన్నీ చివరికి ఆర్వి దగ్గరికి వచ్చాయి.
ఇంతకీ ఏ జట్టుకి నువ్వు మద్దతిస్తున్నావు? ఎవరు గెలుస్తారని అనుకుంటున్నావు? చెప్పు ఆర్వి
అని జంతువులన్నీ అతన్ని నిలదీశాయి.
కానీ ఆర్వి ఏదో ఒకటి నిర్ణయించుకునే లోపే,
ఆర్వి లే, మేలుకో, నీకు ఆశ్చర్యపోయేది ఒకటి చూపిస్తా
అన్న మాటలు వినపడ్డాయి.
ఆర్వి ఆవలిస్తూ కళ్ళు తెరిచేసరికి తల్లి తండ్రి నవ్వుతూ కనిపించారు.
ఏదో అద్భుతం జరిగినట్టుగా,
Arvi, cricket world cup finals చూడ్డానికి మనకిప్పుడు టికెట్లు దొరికాయి
అని చెప్పారు.
ఇంతకీ ఏ జట్టు గెలుస్తుందని మీరనుకుంటున్నారు?
హాయ్! ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు. దయచేసి మీ వ్యాఖ్యలను క్రింద ఇవ్వండి.